హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు రాగి అంబలి ఎలా చేయాలో చూద్దాం. నేను ఇందులో స్మాల్ ఆనియన్ యూజ్ చేశాను, చాలా హెల్తీ. దీనికి కావాల్సినది రాగి ఒక కప్పు, స్మాల్ ఆనియన్, సాల్ట్, పెరుగు మనకు కావాల్సినంత కావాలంత, చిల్లీ మనకు ఆప్షనలే, కొత్తిమీర. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను ఖాళీ ప్యాన్లో ఒక కప్పు రాగి వేసుకున్న పౌడర్, అందులో ఫోర్ కప్స్ వాటర్ కలపాలి. ఇంకా నేను స్టవ్ ఆన్ చేయలేదు. దీంట్లో మంచిగా అది డ్రాప్స్ అదంతా మంచిగా కలపాలి. మంచిగా వాటర్ వాటర్ కలిపిన తర్వాత మనం గ్యాస్ మీద పెట్టాలి. మంచిగా కలపాలి, లంప్స్ లేకుండా. ఎంత కలుపుతారో అంత కలిపేయండి. దాని తర్వాత స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద ఫస్ట్ మనము హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం అది థిక్ మనకు థిక్ థిక్ అయింది అని తెలిసినా కానీ సిమ్కి తీసుకురండి. ఇప్పుడు స్టవ్లో పెట్టేసాము. చూడండి, అది కొంచెం థిక్ రాగానే మనము దాన్ని సిమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, థిక్ అయింది, సిమ్లోకి తీసుకొస్తున్నాము. ఇంకా అది థిక్ ఇంకా మంచిగా థిక్ అవుతుంది. కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, రెడీ అయిందా లేదా అని. అది మనం గ గరిటలో తీస్తే అది కింద పడకుండా ఉండాలి, అదే మనకు రెడీ అయిందని అర్థం. ఇప్పుడు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది నేను నైట్ చేశాను, నెక్స్ట్ రోజు పొద్దున తీసుకున్నా తీసుకున్నా ఇప్పుడు కలపాలి దీన్ని. మనకు ఎంత కావాలో అంత తీసి కలుపుకొని దాంట్లో ఆనియన్స్, కొత్తిమీర, పెరుగు, కావాలంటే గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు.
ఇది మంచిగా కలుపుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో వేసుకొని దాంట్లో పెరుగు యాడ్ చేసుకొని మనం తాగొచ్చు. చాలా బాగుంటుంది. ఈ ఎండకి చాలా మంచిది. ఎండాకాలంలో ఇలాంటివి తాగితే చాలా మంచిది, కడుపు చల్లగా ఉంటుంది. ఇప్పుడు రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంది. నేను తాగాను. చాలా అంటే ఎంత అంటే అంత చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చేసి ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Thank you.